ఈరోజు ఒక ప్రొఫెషనల్ తమిళ ఉప్మా ఎట్లా చేయొచ్చో చూద్దాం. ఏం చేసినారు? ఫస్ట్ ఫస్ట్ రవ్వ
ఫస్ట్
రవ్వని వేయించుకున్నాం.
వేయించుకోవాలి. ఆ తర్వాత ప్రొఫెషనల్గా టేస్టీగా రావాలంటే ఇట్లా మట్టి పాత్ర ఉండాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు మంచిగా వేయించుకోవాలి. రుచికి సరిపడినంత మిరపకాయలు, ఆ తర్వాత ఉప్పు కూడా.
కరివేపాకు
కరివేపాకు,
ఫ్రెష్ కరివేపాకు ఉంటే స్వర్గమే.
మిరియాలు, సారీ మిరపకాయలు.
వివాహ భోజనంబు
వావ్!
తర్వాత కరెక్ట్గా కొలుచుకొని వాటర్ పోసుకోవాలి, లేకపోతే ఉప్మా అనేది అర్థం కాదు. తరారే రారే రారా తరారే రారే రారా. ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు. ఇంకో నీళ్ళు తీసుకురండి. మొత్తం మూడు గ్లాసులు సరిపడా వాటర్ పోసినాం. ఇప్పుడు ఇంకేం చేయాలి? ఇంకా మూడున్నర గ్లాసు సరిపడా వాటర్ పోయాలి.
ఓహ్!
పోయి నిండా పోయి పోయి సరిపోవు. సబ్కో దిఖావు రే. ఒకటి
రెండు
రెండు
మూడు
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 ఒకటి
ఒకటి
రెండు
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 మూడు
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 ఒకటి
ఒకటి
రెండు
రెండు మూడు.
రెండు
ఇది సిక్స్త్ అయిపోయింది.
మూడు. ఇప్పుడు లాస్ట్ సగం గ్లాసు. ఒకటి రెండు
రెండు
మూడు.
మూడు.
ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరగాలి. సో ఎట్లా ఉప్మా ఎలాగో అవుతుంది, అది అయిపోయినాక చూపించేది అట్లాంటిది ఏమి లేదు. తెలుసు ఎలాగ అవుతుంది, పొయ్యి మీద పెట్టినాక ఉప్మా దాని మీద అవుతుంది.
ఓకే.
సో నా చెప్పాలనుకున్నది ఏంటంటే, చిన్న చిన్న పనుల్లో గొప్ప ఆనందం ఉంది.
ఉమ్.
వంట చేయడం వస్తే సగం జ్ఞానోదయం అయినట్టే. ఎందుకో తెలుసా? డిపెండెన్సీ నుంచి విముక్తి వంట వస్తే.
వావ్!
ఎవడో చేసి పెడతాడని ఎదురు చూడకుండా ఆ యొక్క మనది మనం వండుకొని తినొచ్చు, మన బ్యాగ్ మనం సర్దుకొని వెళ్ళిపోవచ్చు.
మన
Wow! Super.
అందుకని ప్రతి ఒక్కరు వంట నేర్చుకోవాలంటే పేరెంట్స్ కూడా పిల్లలకు వంట నేర్పియాలి. వాళ్ళు వంట చేస్తున్నాడు పక్కన కూర్చోబెట్టుకొని తరిగేది చెప్పాలి.
ఉమ్.
ఒకవేళ తరగని మమ్మీ నేను తరగనడు అనుకో, ఇదైనా లాడ్జ్ అనుకున్నావు అబ్బే గూట్లే దొబ్బే అనాలి అక్కడి నుంచి.
Okay.
సరే, మీరు కూడా మంచి ప్రొఫెషనల్ ఉప్మా చేసుకుని తినండి. జీవితం ఉప్మా కాకుండా చూసుకోండి.
<laughs>